Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ఆనియన్ పెసరట్టును అచ్చం హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈజీగా ఇలా చేసుకోవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి లేదంటే నైట్ డిన్నర్లోకైనా ఇలా హెల్తీగా చేసుకోవచ్చండి. ఏదైనా హెల్తీగా breakfast చేయాలంటే, లేదంటే బరువు తగ్గాలనుకున్న వారికి, డయాబెటీస్ ఉన్న వారికి ఇలా చక్కగా మంచి breakfast చేసుకొని తినచ్చండి. అంత బాగుంటుందండి. ఇలా చేసుకుంటే మీరు చాలా కమ్మగా బ్రేక్ఫాస్ట్ని పిల్లలు పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తూ చక్కగా తింటారండి. అంత బాగుంటుంది క్రిస్పీగా తిన్న కొద్దీ. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇన్స్టెంట్ పెసరట్టును ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో అన్ని కొలతలు ఒక దాంతోనే తీసుకోవాలండి. ఇక్కడ నేను 2 కప్పుల పెసర్లు తీసుకుంటున్నానండి. అన్ని కొలతలు ఒక దాంతోనే తీసుకుంటే మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. 2 కప్పుల పెసర్లు తీసుకున్న తర్వాత అదే కప్పుతో ఇక్కడ నేను బ్రౌన్ రైస్ 1 కప్పు తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే దీంట్లో రేషన్ రైస్ అయినా వేసుకోవచ్చు. దాని ప్లేస్లో హాఫ్ కప్పు దాకా మినపగుళ్ళు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత శుభ్రంగా ఒక 3 నుంచి 4 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. హెల్త్కి చాలా మంచిదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ వాటర్ తీసేసి మళ్ళీ దాంట్లో తిరిగి వాటర్ పోసుకొని ఒక గంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ అవసరం ఉండదండి. మార్నింగ్ లేవగానే మనం ఇలా నానబెట్టుకుంటే టిఫిన్ టైం వరకు మనకు breakfast రెడీ అయిపోతుందండి. ఇక నేను ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. పప్పులు బియ్యం అవన్నీ కూడా బాగా నానాయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ పప్పుల్ని బియ్యంని వేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక పచ్చిమిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక ఇంచ్ అల్లం వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగా వస్తుందండి పెసరట్టుకైతే. ఇప్పుడు దీంట్లో మనము హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకొని పిండిని మరీ పల్చగా చేసుకోవద్దండి. dosa batter లాగా చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, మనకు పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనంని బాగా వేడి చేసుకున్న తర్వాత దీనిపైన వాటర్ చిలకరించి టిష్యూ పేపర్ లేదంటే క్లాత్తో తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకొని వేసుకోవడం వల్ల మనకు dosa అనేది ఇలా ప్యాన్కి అతుక్కోదండి. ఇంకా dosa కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత మనం dosa వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి dosa బ్యాటర్ని వేసుకోవాలండి. 2 గరిటెలు పిండి వేసుకొని మీకు వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయండి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టం లేని వాళ్ళైతే ఆనియన్ వేయకపోయినా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ ఆనియన్ వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ వేసుకొని ఎర్రకారం కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే పిల్లలకు చేస్తున్నాను కాబట్టి దీంట్లో ఎర్రకారం వేయట్లేదండి. ఇలా ఆనియన్ వేసుకొని మంచిగా క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి అన్ని వైపుల్లో తిప్పుతూ. ఇప్పుడు దీనిపైన ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. చాలా తక్కువ ఆయిల్తో కూడా మనం ఈ breakfast ని చేసుకోవచ్చండి. ఇలా అన్ని వైపులా తిప్పుతూ మంచిగా కాలిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసే దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్తీగా చేసుకుంటే, పిండి మీరు ఇలా రెడీ చేసుకుంటే వారంలో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశలు వేసుకోవచ్చండి. పిండి రుబ్బి పెట్టుకుంటే. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా క్రిస్పీగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా ప్రతిసారి మనం dosa వేసేటప్పుడు వాటర్తో తుడుచుకున్న తర్వాతనే దోశలు వేసుకోవాలండి. ఇప్పుడు పిండిని పల్చగా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ దీనిపై నుంచి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా అన్ని వైపులో కాలిన తర్వాత ఆయిల్ వేసుకొని ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండితో 1 by 1 దోశలు వేసుకోవాలండి. చాలా చక్కగా వస్తాయండి. ఈ dosa ప్యాన్ గురించి చాలామంది అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. లింక్ ఇస్తే క్లిక్ చేస్తే మీకు అక్కడ నుంచి బై చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి. ఇలా చేసి పెడితే హెల్తీగా పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఎర్ర కారంతో సర్వ్ చేస్తున్నాను. కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే ఉప్మా వేసి పెసరట్టు కూడా వేసుకోవచ్చండి. అలా అయినా కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ మీకు తుంచి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఈ పెసరట్టు హోటల్ స్టైల్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ ఎర్రకారంతో పెట్టుకొని తింటే రుచి అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. కంపల్సరీగా అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ quick recipes కోసం టీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.